హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తి ఆ దేవుని కోరుకుంటూ, ఇవాళ శుక్రవారము ధనత్రయోదశితో కూడి వచ్చింది కనుక ఇవాళ అయితే అమ్మవారికి అభిషేకం చేద్దామనేసి ఇదిగోండి ఇలా ఐదు గ్లాసులలో నీళ్లు అలాగనే పువ్వులు అన్నీ సిద్ధం చేసుకునేసి ఫస్ట్ ఒక గ్లాసులో మాత్రము ఇలా కొంచెం కుంకుమ, ఇంకో గ్లాసులో వచ్చేసి పసుపు, అలాగనే ఇంకో గ్లాసులో వచ్చేసి గంధము అన్నీ ఇలా నీళ్ళలో కలుపుతున్నానండి. ఇలా జలంతో అయినా మనం అభిషేకం చేయొచ్చు అమ్మవారికి, లేకుంటే కనుక మనము పాలతో పంచామృతంతో కూడా అభిషేకం చేసినా చాలా మంచిదండి. ఒక శుక్రవారం అయినా కానీ నెలలో ఇలా జలాభిషేకం కానీ లేకుంటే అమ్మవారి పంచామృతంతో అభిషేకం చేసినా కూడా మన ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు కానీ రుణ బాధలు కానీ ఏ ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయండి. ఇంకో గ్లాసులోనేమో కొంచెం జవ్వాది పౌడరు, అలాగనే కొన్ని అక్షింతలు వేస్తున్నాను. ఇంకో గ్లాసులోనేమో ఒక పుష్పం వేసానండి. తర్వాత ఒక గ్లాసులో ప్లెయిన్గా శుద్ధ జలం అనేది తీసుకున్నాను. ఇక్కడ మొత్తంగా ఇదిగోండి ఆరు గ్లాసులలో నీళ్ళని తీసుకునేసి అమ్మవారికి ఇదిగోండి ఇలా ఒక చిన్నపాటి ప్లేట్ పెట్టేసుకునేసి అభిషేకం స్టాండ్ పైన అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించేసి ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఫస్ట్ శుద్ధ జలంతో మనం అభిషేకం చేసిన తర్వాత కుంకుమ జలంతో, తర్వాత పసుపు జలంతో, తర్వాత గంధపు జలంతో, తర్వాత జవ్వాది పౌడరు, అలాగే అక్షింతలు వేసిన జలంతో ఇలా మనం ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇలా అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుందండి. ఇంకా పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. కానీ మనకు ఆవు పాలు ఆవు పెరుగు సరిగా దొరకవు కదండి. అందుకనేసి నెలలో కనీసం ఒక్కసారైనా కానీ ఇలా అమ్మవారి జలాభిషేకం చేసినా కూడా మన ఇంట్లో ఎలాంటి రుణ బాధలు, చికాకులు, గొడవలు ఉన్నా అవన్నీ దూరం అయితే ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం మన ఇంటిపైన ఎప్పటికీ ఉంటుందండి. నేనైతే నెలకు రెండు సార్లు కానీ లేకుంటే ఒకసారి కానీ ఇలా అభిషేకం చేసి అమ్మవారి పూజ అనేది చేసుకుంటుంటాను. మెయిన్గా శుక్రవారం రోజు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇలా అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత నీళ్లను మనం మొక్కలకు కానీ లేకుంటే తొక్కని ప్రదేశంలో పోస్తే సరిపోతుంది. ఇక్కడైతే అమ్మవారికి ఎక్కువగా దీపాలు వెలిగించాలనేసి ఇలా కమలం దీపాలు వచ్చిన కొంచెం పెద్ద సైజ్ దీపం ఉందండి. ఆ దీపంకి సెంటర్లో మళ్ళీ అమ్మవారి దీపం ఏర్పాటు చేసుకునేసి అన్నిట్లో నూనె పోసిన తర్వాత ఒత్తులు వేశాను. ఇంకా దీపారాధన చేయడం ఒక్కటే ఆలస్యం అండి. దేవుడి పటాలకన్నిటికీ ఇలా నిండుగా పువ్వులతో అలంకరించాను అమ్మవారికి అందరికీ. తర్వాత ఇవాళ అక్షయ తృతీయ కదండి. అక్షయ తృతీయకు ప్రతి సంవత్సరం అంతో ఎంతో ఒక కాసున బంగారం కొంటూ ఉంటాం కదండి. అదొక సెంటిమెంట్ కదండి. మీరు ఈ సంవత్సరానికి ఏం తీసుకున్నా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే కనుక ప్రతి సంవత్సరము లక్ష్మీ అమ్మవారి ఒక చిన్నపాటి కాసునే తీసుకుంటుండేదాన్ని. ఈ సంవత్సరానికి అయితే ఇదిగోండి చిన్నపాటి పుష్పం తీసుకున్నానండి. ఈ డిజైన్లో ఉన్న పుష్పం చాలా బాగా నచ్చింది. నేను పుష్పమే తీసుకోవాలి, కనీసం ఒక మూడు పుష్పాలను తీసుకోవాలని వెళ్ళాను కానీ అక్కడ లేవండి. ఓన్లీ ఒకటే ఒక పుష్పం దొరికిందని ఆ పుష్పం తీసుకున్నాను. తర్వాత అమ్ముకి చైన్ తీసుకున్నానండి. ఈ చైన్ ఇప్పుడు తీసుకునేది కాదనమాట.
దగ్గర దగ్గర ఇరవై రోజుల క్రితము డైలీ అమ్ము వేసుకునే చైన్ విరిగిపోయింటే అది వేసి మళ్ళీ ఒక రెండు గ్రాములు వేసి ఆ చైన్ అనేది తీసుకున్నాను. ఇంకా చైన్ ఎలాగో ఉంది కదా, ఆ చైన్ తీసుకొచ్చిన పాటు పక్కన పెట్టానండి. అమ్ము ఏం యూజ్ చేయలేదన్నమాట. ఎలాగో త్రయోదశి వస్తుంది కదా, అప్పుడు అమ్మవారికి వేసి అదే యూజ్ చేయొచ్చులే అనుకున్నాం. కానీ పాత బంగారు వేసి తీసుకున్నాం కదా, ఎందుకులే అనేసి మళ్ళీ వెళ్ళి నిన్న వెళ్ళి తీసుకొని వచ్చానండి. ఇదిగోండి పుష్పం తీసుకొని వచ్చాను. తర్వాత మన ఇంట్లో ఉన్న పాత బంగారు ఏదైనా అమ్మవారికి వేయాలన్నా ఇలా కొత్త బంగారు తీసుకొని వచ్చినా డైరెక్ట్గా అలా వేయకుండా ఫస్ట్ పచ్చిపాలతో ఇలా కొంచెం కడిగిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో కడిగిన తర్వాత అమ్మవారికి వేస్తేనే మంచిదండి. ఇదిగోండి అమ్ము చైను, అలాగనే నేను అమ్మవారికి తీసుకొచ్చిన పుష్పము అమ్మవారికి ఇలా అలంకరించాను. తర్వాత దీపారాధన చేశానండి. ఒక సెంటిమెంట్గా వస్తుంది కదండి ప్రతి సంవత్సరము అమ్మవారికి ఇలా మనం ఏదైనా కానీ ఇలా ఒక కాసు కానీ అలా కొనుక్కొని ఇంట్లో తెచ్చుకుంటే కనుక ఆ సంవత్సరం అంతా మనకు ఐశ్వర్యము నిండుతుంది. అలాగనే ఐశ్వర్యము అంటే ఓన్లీ బంగారు డబ్బు కాదండి, ఇంట్లో సుఖశాంతులు అందరూ ఆనందంగా ఉండడమే అని నేను నమ్ముతుంటాను అనమాట. దీపారాధన చేసిన తర్వాత ఇదిగోండి ఇలాంటి బ్రాస్ కాయిన్స్ ఉన్నాయండి అమ్మవారివి. ఒకవైపేమో అమ్మవారి ముఖాలం వచ్చి ఉంటుంది, ఇంకోవైపేమో శ్రీచక్రం వచ్చి ఉంటుంది. అలాగనే ముత్యాలు ఉన్నాయి. రెండింటితో ఇవాళ అమ్మవారికి అర్చన చేస్తున్నానండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహిత ప్రదాయే నమః, ఓం అనగాయే నమః, ఓం హరివల్లభాయే నమః అనుకుంటూ అమ్మవారికి ఇలా అర్చన చేశానండి. నెలలో ఒక్కరోజైనా కానీ ఇలా అన్ని బ్రాస్ కాయిన్స్ ఉండాలి, ఇలా ముత్యాలే ఉండాలి అనేది ఏం లేదండి. మనసు నిండా అమ్మవారిపై ప్రేమ ఉండాలి, మనం పూజ చేసుకోవాలి అనే సంకల్పం ఉంటే అక్షింతలతోనైనా మనం అమ్మవారికి అర్చన చేయొచ్చండి. అలాగనే పుష్పాలతో అర్చన చేయొచ్చు, లేకుంటే కనుక ముత్యాలతో అర్చన చేయొచ్చు. మన స్తోమతను బట్టేసి అమ్మవారి పైన మెయిన్గా మనసు లగ్నం చేసేసి పూజ చేసుకోవాలనే సంకల్పంతో అమ్మవారి మీద ప్రేమతో మాత్రమే పూజ అనేది చేయాలండి. ఇలా ఖచ్చితంగా బ్రాస్ కాయిన్సే ఉండాలి, ఖచ్చితంగా ముత్యాలే ఉండాలి అనేది ఏం లేదండి. నా దగ్గర ఉన్నాయి కనుక నేను ఇవాళ ధనత్రయోదశి కనుక ఎలాగో శుక్రవారంతో కూడా వచ్చింది కనుక అమ్మవారికి ఇలా నిండుగా దీపాలు వెలిగించి అమ్మవారికి నిండుగా ఇలా పూలతో అలంకరించేసి నా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలని మాత్రమే పూజ చేసుకుంటూ మీతో వీడియోలో షేర్ చేశాను. కానీ ఇవన్నీ ఉండాలి అనేది మాత్రం ఏమనుకోద్దండి. రెండు దీపాలు వెలిగించాను కానీ అమ్మవారి పైన పూర్తిగా మనసు లగ్నం చేసి ధ్యానం చేసి కేవలం అక్షింతలున్న అక్షింతలతో అయినా కానీ అమ్మవారికి ఇలా అర్చన చేసుకునేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే కోరుకోండి. అసలు మనం ఏం కోరుకోవాల్సిన అవసరం లేదండి. అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ దండం పెట్టుకొని అమ్మవారి పైన మనసు లగ్నం చేసామనుకోండి, మన మనసులో ఉన్న కోరికలు అమ్మవారికి తెలియకుండా ఉంటాయండి, అమ్మవారే నెరవేరుస్తారండి. మనకి ఏమైనా బాధలున్నా అమ్మవారే తీరుస్తారు. నేను నమ్ముతూ ఉంటానండి. ఫస్ట్ నుంచి కూడా నేను అలా అర్చన చేసుకుని ఈ స్థాయికి వచ్చాను. ఏమీ లేని టైంలో కూడా నేను ఓన్లీ అక్షింతలతోనే నేను అర్చన చేసుకున్నాను. ఆ ఆ టైం కూడా ఉండిందండి. అందుకనేసి అలా అర్చన చేసుకుంటూ ఉంటే అమ్మవారికి మనకు ఒక స్థాయిని అనేది ఇస్తారండి.
ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, బాధ అనిపించినా, సంతోషం అనిపించినా మన సొంతం మన కన్న తల్లితో మనం ఎలా మనం మాట్లాడతామో అలాగనే అమ్మవారితో మాట్లాడుతూ బంధాన్ని పెంచుకున్నాం అనుకోండి, నిజంగా అమ్మవారు మనతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. నాకైతే నాకు ఏ కష్టం వచ్చినా లేకుంటే ఎంత సంతోషం అనిపించినా ఫస్ట్ నేను వెళ్ళి అమ్మవారితోనే మాట్లాడుతుంటానండి. ఆ బంధం ఏర్పడాలన్నమాట. అప్పుడు అమ్మవారికి మనం సపరేట్గా నాకు ఇది కావాలమ్మా అని అడగాల్సిన అవసరం లేదండి. అమ్మవారికి తెలుసు మనకేం కావాలనేది. అమ్మవారే మనకి ఇస్తారు, అమ్మవారే మనకు అనుగ్రహిస్తారు. ఏమంటే నాకు ఎక్కువగా ఇలా దీపాలు వెలిగించేసి అమ్మవారికి ఎక్కువగా ఇలా పువ్వులతో అలంకరించేసి పూజ చేస్తూ అమ్మవారిని దేవుళ్ళందరినీ అలా చూస్తూ ఉండడం అంటే ఇష్టం కనుక నేను అలాగనే పూజ చేసుకునేసి అలాగనే చూస్తూ ఉంటానండి. ఇదిగోండి మనస్ఫూర్తిగా హ్యాపీగా ఇవాళ అయితే పూజ చేసుకున్నాను. చూడండి, అర్చన చేశాను కదా, అమ్మవారి ముఖాలు ఎంత కలగా కనిపిస్తుందో. ఆ పైన ఈ దీపాల వెలుగు వల్ల ఇంకా కింద ఉన్న చిన్న అమ్మవారు సరిగా కనిపించట్లేదు కదండి. కొబ్బరికాయ కొట్టాను. ఇంకా ప్రసాదంగా ఓన్లీ పండ్లు ఒకటి సమర్పించేసి పూజ చేశానండి. అందరూ చల్లగా ఉండాలి తల్లి, అందరిలో మేముండేలా చూడమ్మా, మామయ్య తొందరగా కోలుకునేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మామయ్య ఇంకొంచెం ఇంకొంచెం కోలుకోవాలండి, ఊరికి వెళ్ళాలి ఊరికి వెళ్ళాలి అంటున్నాడు. ఎలక్షన్స్ వెళ్ళాక తప్పకుండా ఇంకా ఊరికి వెళ్ళాల్సిందేనండి. ఏం చేస్తాం, మామయ్య ఇష్టమే మా ఇష్టం కదండి. ఇంకా దీపారాధన చేసి పూజ అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా లైట్ అనేది ఆఫ్ చేస్తానండి. లైట్ ఆఫ్ చేసిన తర్వాత దీపాల వెలుగులో పూజ గది ఇలా నిండుగా కలకల్లాడుతుంటే అంతకు మించిన ఆనందము, కోట్లు ఖర్చు పెట్టి మనం ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళినా కూడా అంత ఆనందం అనిపించదండి. ఇంట్లో ఇలా దీపారాధన చేసుకునేసి లైట్ ఆఫ్ చేసేసి అలాగనే పూజ గదిలో అమ్మవారిని దేవుళ్ళందరినీ చూస్తుండండి. ఎంత కలగా నిజంగా అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నారా, లేకుంటే ఏదైనా గుళ్ళోకి వెళ్తే మనకు ఒక పులకరింత అనేది వస్తుంది చూడండి, ఆ ఫీలింగ్ మనకి ఇంట్లో ఇలా పూజ చేసుకున్నా వస్తుందండి. ఇంకా చాలా మీతో చెప్పినట్టున్నాను కదా, అలా ఏమనుకోద్దండి. నా మనసులోని ఆనందాన్ని కొంచెంగా మీతో షేర్ చేశాను. తప్పకుండా ఒక్క శుక్రవారమైన ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఒకవైపు పాలు స్టవ్ మీద పెట్టినాను. పాలు పొంగొచ్చిన తర్వాత ఇంకా వారమూత పెట్టేశాను. ఇంకా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలండి. మామయ్యకైతే ఇడ్లీ తెప్పించి పెట్టేశాను. ఇంకా మనకు తొందరగా బ్రేక్ఫాస్ట్ రెడీ కావాలి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది వచ్చేసి ఉప్మా. ఉప్మా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉగ్గానండి. బొరుగులు చాలా తొందరగా రెడీ అయిపోతాయి కదా అనేసి ఇవాళ అయితే ఇదిగోండి ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. మా కడప సైడు అలాగనే కొంచెం అనంతపురం సైడు, తాడిపత్రి సైడ్ బొరుగులు అయితే చాలా తొందరగా నానిపోతాయి. అదే నంద్యాల సైడ్ బొరుగులు అయితే మాత్రం ఒక అరగంట నానాలండి. ఇవి వచ్చేసి మా కడప సైడ్ బొరుగులు అనమాట. ఊరికే నానబోసి అలా తాలింపు వేసేసరికి మెత్తబడిపోతాయి, తీయొచ్చు కదా, తొందరగా అవుతుంది కదా అనేసి ఉగ్గాని ఉగ్గానిలోకి ఇవాళ టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా ఆనియన్స్తో పుగ్గాలు, చిన్న చిన్న పుగ్గాలు. నార్మల్గా అయితే కనుక ఉగ్గాని బజ్జీ ఫేమస్ అంటుంటారు కదండి, అలా ఏం లేదండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఉగ్గాని అలాగనే పుగ్గాలు చాలా టేస్టీగా ఉంటే, పుగ్గాలు అంటే కనుక ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి కొంచెం శనగపిండి యాడ్ చేసి ప్రిపేర్ చేస్తాం కదండి. ఆయిల్ కూడా అసలు పీల్చుకోకుండా ఉంటే చాలా కమ్మగా టేస్టీ టేస్టీ కాంబినేషన్ అనమాట. ఇక్కడ ఆనియన్స్ కట్ చేశాను, టొమాటోస్ కట్ చేశాను ఉగ్గానికి. అలాగనే పుగ్గాలు కూడా కొన్ని ఆనియన్స్ ఎక్కువగానే కట్ చేశానండి. రెండు ఒకటేసారి మనం ఇలా కట్ చేసామనుకోండి టైం కూడా సేవ్ అవుతుంది కదా. అలాగనే ఇక్కడ బొరుగులు కూడా నానబెట్టేశాను.
ఒక ఇరవై నిమిషాల లోపల పుగ్గ్యాలు అలాగనే ఉగ్గాని రెండు రెడీ అయిపోతాయండి. ఇదిగోండి ఇంకా బొరుగులు కూడా తీసాను. ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి అన్ని కట్ చేసి పెట్టాను. ఇంకా అవేమో పుగ్గ్యాలకు పక్క తీసానండి. ఇట్స్ ఇటువైపు ఏమో బాండి స్టవ్ మీద పెడుతున్నాను ఉగ్గానికి. ఇంకా అటువైపు ఏమో ఆయిల్ పోసి బాండీలో పెట్టేసానండి. ఇటువైపు కూడా స్టవ్ ఆన్ చేస్తున్నాను. కొంచెం నూనె హీట్ ఎక్కే లోపల ఇక్కడ ఉగ్గాని ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి లో ఫ్లేమ్ పెట్టేశాను ఆయిల్. ఇంక ఇటువైపు బాండీలో అయితే కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసాను. తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి కట్ చేసి వేసాను కదండి, అవి వేసిన తర్వాత టొమాటోస్ బాగా వేగిన తర్వాత చాలా ఈజీగా తొందరగానే రెడీ అయిపోతుందండి. నార్మల్గా అయితే కనుక ఆనియన్స్ కొంచెం నిలువుగా అలా కట్ చేస్తుంటామండి. ఇలా ఉగ్గానికైతేనేమి, ఉప్మాకైతేనేమి. ఇవాళ ఏంటంటే చిన్న చిన్నగా కట్ చేశాను కదండి పుగ్గ్యాల కోసము, అందుకని అవి కూడా అలాగనే కట్ చేశాను అనమాట. తాలింపు వేసేటప్పుడు అరే ఇలా కట్ చేస్తేనే అనిపించింది, పర్లేదు ఎలా అయినా ఒకటే కదా అనిపించేసి ఇంకా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత టొమాటోస్ కూడా వేసానండి. టొమాటోస్ కొంచెం బాగా మెత్తబడేంత వరకు మనం ఇలా ఫ్రై చేసామనుకోండి, మనము ఉగ్గాని తినేటప్పుడు అంత మెత్త మెత్తగా అనిపిదు అనమాట. తర్వాత తగినంత సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసిన తర్వాత కొంచెం టొమాటోస్ అన్ని పూర్తిగా మెత్తబడేంత వరకు మిక్స్ చేసిన తర్వాత ఒకవైపు ఏమో అవన్నీ వేగుతున్నాయి, ఇంకోవైపు ఏమో పుగ్గ్యాల కోసం అనేసి కొంచెం జీలకర్ర, అలాగనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి అన్ని ఉగ్గానిలో ఏవేవి వేస్తామో అవన్నీ ఎలాగో మనం ఇక్కడ పుగ్గ్యాలకు కూడా యాడ్ చేయాలి కదా అనేసి రెండు ఒకటేసారి వేసుకుంటూ ఇలా వంట అనేది చేస్తున్నానండి. ఎక్కువ హడావిడి పడాల్సిన అవసరం కూడా ఉండదండి. మనము రెండు వంటలు ప్రిపేర్ చేస్తున్నామంటే రెండింటికి ఒకే రకమైన ఇంగ్రీడియంట్స్ వాడుతుంటాం కనుక రెండింటికి ఒకటేసారి అలా వేసేసామనుకోండి ఎక్కువ టైము మనకు సేవ్ అవుతుంది. అలాగనే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఫటాఫట్గా విత్ ఇన్ మినిట్స్ లోపు రెడీ అయిపోతాయండి. ఇక్కడ తాలింపు అంతా బాగా వేగిపోయింది అనమాట. పసుపు అంతా యాడ్ చేశాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కారం పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడు కారం పొడి నల్లగా కాకుండా ఉంటుంది, మాడకుండా ఉంటుందండి. పైగా మనము బొరుగులను యాడ్ చేసిన తర్వాత కూడా ఇదేం నాన్ స్టిక్ ప్యాన్ కాదు కదండి, అందుకనేసి సైడ్ వెంట బొరుగులు అంటుకోకుండా కూడా ఉంటాయండి. కొంచెం కారం పొడి అక్కడ పుగ్గ్యాలకు కూడా యాడ్ చేశాను. తర్వాత ఈ పాత్రలో కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం పొడి యాడ్ చేసిన తర్వాత ఇంకా బొరుగులన్నీ ఒకటేసారి యాడ్ చేయకుండా నానబెట్టి కొంచెం తీసాం కదండి, బొరుగుల్ని సగం వరకు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మిగతా బొరుగులు యాడ్ చేసుకున్నాం అనుకోండి, కలబెట్టేదానికి ఈజీగా ఉంటుంది, కింద పోకుండా ఉంటాయండి. తర్వాత పప్పులు, కొబ్బరి, అలాగనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీకి వేసిన పొడి కూడా కొంచెం యాడ్ చేయాలన్నమాట. మరీ ఎక్కువ యాడ్ చేస్తే ముద్దగా అవుతుంది. ఉగ్గాని ఎప్పుడైనా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. ఇంకా ఉగ్గాని రెడీ అయిపోయినా స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడ చూడండి ఆనియన్ పకోడా, అదేనండి పుగ్గ్యాలు అంటాం మా సైడ్. అందుకనేసి ఆనియన్స్లో కొంచెం సాల్ట్, అలాగనే పసుపు, అలాగనే కొంచెం కారం పొడి అందు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాక ఆనియన్స్లో ఎలాగో కొంచెం వాటర్ అనేది వస్తుంది కదండి, దాన్ని బట్టేసి తగినంత శనగపిండి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా తగినంత శనగపిండి యాడ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు తగిన వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మళ్ళీ నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోకుండా కొన్ని ఇలా చిలకరించుకుంటూ నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలండి.
మెత్త పకోడీ అంటామన్నమాట. తర్వాత లాస్ట్లో కొంచెంగా వంట సోడాలో కొంచెం వాటర్ కలిపేసి మిక్స్ చేసి ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్నాం అనుకోండి, ఆనియన్ పకోడా అస్సలు ఆయిల్ పీల్చకుండా వస్తాయండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ కాగిన తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఇలా పుగ్గ్యాలు అనేది వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఉగ్గానిలేకైతేనేమి ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కూడా చాలా కమ్మగా ఉంటాయి. మా అమ్మ నేర్పింది. నేనైతే కొంచెం గట్టి పకోడా లెక్క అట్లా ఆనియన్స్ నిలువుగా కట్ చేసి చేస్తాం చూడండి, అలా ప్రిపేర్ చేసేదాన్ని. ఇలా అయితే చాలా బాగుంటాయని ఫస్ట్ మా అమ్మ నేర్పిందండి. అప్పటి నుంచి ఇలాగనే ప్రిపేర్ చేస్తున్నాను. గట్టి పకోడా అనేది ఆల్మోస్ట్గా మర్చిపోయాను, చాలా ఏళ్ళు అయింది చేయక. బజ్జీలనే కాదండి, ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట ఉగ్గానిలకి. నార్మల్గా అయితే ఉగ్గాని బజ్జీ ఉగ్గాని బజ్జీ అంటుంటాం కదా, కానీ ఉగ్గాని బజ్జీ అదొక వెరైటీ కాంబినేషన్, అదొక టేస్ట్. ఆనియన్ పుగ్గ్యాలతో ఇలా ఉగ్గాని బజ్జీ ఇదొక వెరైటీ టేస్ట్, ఇదొక కాంబినేషన్, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెండు బ్యాచ్లు వేస్తే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చిన్న చిన్న పుగ్గ్యాలు కదా, పైగా ఇలా బాండికి నిండుగా వేసాను కనుక రెండు బ్యాచ్లకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి పుగ్గ్యాలు అయితే చాలా తొందరగానే అయిపోయాయి కదా. అంత తొందరగా ఉగ్గాని ఎంత తొందరగా రెడీ అవుతుందో పుగ్గ్యాలు కూడా అంతే తొందరగా రెడీ అయిపోతాయండి. ఉగ్గాని చూడండి ఇలా పొడి పొడిగానే ఉండేటట్టుగానే ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అందుకని మనం వేసే పప్పుల పొడి కొంచెమే యాడ్ చేసుకోవాలండి, కొబ్బరి కూడా ఎక్కువ యాడ్ చేయకూడదు. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోలేదు చూడండి. క్రంచీ క్రంచీగా ఉంటాయి, పైన లోపలేమో సూపర్ సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్స్ కూడా క్రంచీ క్రంచీగా ఉంటాయండి. మా రాయలసీమ స్టైలు ఉగ్గాని పుగ్గ్యాలు తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చింది కంపల్సరీగా కామెంట్ చేయండి. అదండి ధనత్రయోదశి రోజు నేను తీసుకున్న బంగారము, అలాగే మా ఇంట్లో నేను చేసిన పూజా విధానము, అలాగే అమ్మవారికి అభిషేకము, అర్చన ఇవాళ వీడియోలో మీతో షేర్ చేశాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తోనే మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.